కృష్ణానదికి పదకొండున్నర లక్షల క్యూసెక్కుల వరద వచ్చినటువంటి టైంలో ఎగువ ప్రాంతం ఫెర్రీ అలానే గొల్లపూడి ప్రాంతం నుంచి కొట్టుకొచ్చినటువంటి వైసీపీ బోట్లు ఏవైతున్నాయో వాటిని వెలికి తీసేటటువంటి రెస్క్యూ కార్యక్రమం ఎనిమిదో రోజు మధ్యాహ్నం సమయం భోజనం అయిన తర్వాత కూడా కొనసాగుతుంది. ప్రస్తుతం ఎవరైతే ఉన్నారో sea line scuba diving team వారు తమ పనుల్ని ప్రారంభించడానికైతే డ్రెస్అప్ అవుతున్నటువంటి విజువల్స్ మీరు ఇక్కడ చూడొచ్చు. Already Beckem infra in projects ఎవరైతే ఉన్నారో వాటికి సంబంధించినటువంటి ఇంజనీర్లు ఆల్రెడీ ఇక్కడ సిద్ధం చేసినటువంటి హెచ్ బ్లాక్ ఏదైతే ఉందో ఆపరేషన్ హెచ్ బ్లాక్ దానికోసం అయితే రెడీగా కూర్చుని ఉన్నారు. ప్రస్తుతం బోట్ ఏదైతే ఉందో అబ్బుల్ టీం వాళ్ళు ఒక సవ్య దిశలో అయితే ఆ ఎగువకి ప్రకాశం బ్యారేజ్ ఎగువకి అయితే తిప్పిపెట్టినటువంటి పడవ ఏదైతే ఉందో ప్రస్తుతానికి సముద్రం నదీ గర్భంలో ఉన్నటువంటి నేల నుంచి దాదాపుగా మూడు అడుగులు అయితే పైకి ఉందని చెప్తున్నారు. మూడు అడుగుల పైకి ఉన్నప్పుడు ఈ బోట్లని ముందుకు కదిలించి ఇలానే నీళ్ల లోపల నుంచే బయటకు తీసుకెళ్దామని ప్రయత్నాలు చేస్తున్నటువంటి తరుణంలో నది లోపల అక్కడక్కడ ఇసుక మేటలు వేసి ఉండడం, అలానే నదీ గర్భం లోపల పెద్ద పెద్ద రాళ్ళు ఉండటం, ఈ రెండు కారణాల వల్ల బోట్ అనేది ఆ నదీ గర్భంలో ఉన్నటువంటి బోటు ముందుకు కదలటం లేదని వీళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఈరోజు ఎంత టైం అయినా కూడా బోటుని మరొక రెండు అడుగులు పైకి లేపడం ద్వారా దాదాపుగా నదీ గర్భం లోపల నుంచి ఒక ఐదు అడుగులైతే పైకి ఆ బోటు తేలుతుంది. సో ఆ ఐదు అడుగుల పైన ఉన్నప్పుడైతే ఈ బోట్లను ఇలానే ముందుకు తీసుకెళ్ళిపోవడం అయితే చాలా ఈజీ ప్రాసెస్ అని వాళ్ళు చెప్తున్నారు. ఇంతకు ముందే హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు అలానే నిమ్మల రామానాయుడు గారు ఇద్దరు కూడా వచ్చి స్వయంగా ఈ పనులు జరుగుతున్నటువంటి చోటకి ఒక స్టీమర్లో వచ్చి బోట్ల పైకి ఎక్కి పరిశీలించడం కూడా జరిగింది. వాళ్ళు చెప్పిన ప్రకారం వాటర్ పూలింగ్ పద్ధతిలో ఈ బోట్లను అయితే పైకి తీసేటటువంటి ప్రక్రియ జరుగుతుంది. ప్రభుత్వానికి కష్టసాధ్యమైనటువంటి పనుల్లాగా కనిపిస్తున్నప్పటికీ ఈ ఇది మాత్రం ఖచ్చితంగా మేము చేసి తీరుతామని నిమ్మల రామానాయుడు గారు అయితే తెలియజేశారు. ప్రస్తుతం ఏదైతే ఇక్కడ ఈ హెచ్ బ్లాక్ ఉందో ఆపరేషన్ హెచ్ బ్లాక్, ఈ హెచ్ బ్లాక్ మధ్యలో ఉన్నటువంటి బోటుని కనుక బయటకు తీయగలిగితే మిగతా రెండు బోట్లు కూడా బయటకు తీసుకెళ్ళడం అనేది చాలా ఈజీ ప్రాసెస్ అని చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ చెప్పిందే చెప్తున్నారు మీరు అని కూడా మాట్లాడుతున్నారు. కారణం ఏంటంటే ఇక్కడ జరిగే పనులు మాత్రమే మీకు చూపించడం జరుగుతుంది. ఎనిమిదవ రోజు మధ్యాహ్నం దాదాపుగా ఇప్పుడు సాయంత్రం అయితే నాలుగు నాలుగు నుంచి ఐదు మధ్యలో ఆ టైం అయితే అయ్యింది. ఆ స్కూబా డైవింగ్ టీం వాళ్ళు అలానే ఆ బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఇంజనీర్లు ఎవరైతే ఉన్నారో అబ్బులు టీం వాళ్ళు అలానే అందరూ కూడా మూడు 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 ప్రాంతాలకు సంబంధించినటువంటి సిబ్బంది మూడు టీములు అందరూ కూడా ఇక్కడ పనులు చేయడానికైతే రెడీ అయిపోయినటువంటి పరిస్థితి మీరు చూడొచ్చు. దీనికి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో హుక్కులు ఏవైతే ఉన్నాయో వాటితోటి ఈ హెచ్ బ్లాక్ మధ్య ప్రాంతం ఏదైతే ఉందో దానిలో ఈ నదిలో మునిగినటువంటి బోట్ని అయితే లాక్ చేశారు. ఈ లాక్ చేసినటువంటి బోటుని మరొక అడుగు కానీ రెండు అడుగులు కానీ పైకి లేపినట్లయితే నది అంతర్భాగంలో ఉన్నటువంటి ఇసుక మేటలు కావచ్చు, రాళ్ళు కావచ్చు, దానికి టచ్ అయ్యే పరిస్థితి ఉండదు. అప్పుడు బోట్ అనేది ఈజీగా ముందుకు కదులుతుందని అయితే ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీర్లు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఆ బోటుని పైకి లేపే ఆ పనులు ఇంకా వేగంగా అయితే చేయాలని నిమ్మల రామానాయుడు గారు చెప్పినటువంటి తరుణంలో మరికొంత ఎక్కువ సిబ్బంది ఇక్కడ వర్క్ చేయడానికి అయితే ఉంటున్నారు. రా నిన్న సోమవారం నైట్ అయితే రాత్రి దాదాపు పది పదకొండు గంటలకల్లా ఈ బోటును బయటకు తీసుకెళ్దామని ప్రయత్నించినటువంటి తరుణంలో ఇసుక మేటలు రాళ్ళు అడ్డుండటం వల్ల ఈ ఇక్కడ బోట్స్ అనేవి తీసుకెళ్ళడం కుదరక పనులు నిలిపివేశారు. ప్రస్తుతం ఈరోజు మాత్రం ఎంతైనా టైం అర్ధరాత్రి అయినా కూడా ఇక్కడ ఉన్నటువంటి బోట్ని గొల్లపూడి వైపు తీసుకెళ్ళడానికి అయితే ఈ ఆపరేషన్ హెచ్ బ్లాక్లో ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. మీరు చూడొచ్చు, స్కూబా డైవింగ్ టీం వాళ్ళు ఉన్నారు. అలానే ఇక్కడ మునిగిపోయినటువంటి ఇంకొక రెండు బోట్లు కూడా ఈ బోటును తీస్తేనే అవి తీయడానికి సాధ్యమవుతుందని కూడా వీళ్ళు చెప్తున్నారు. మరి నిమ్మల రామానాయుడు గారు మాట్లాడుతూ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడానికి, ప్రభుత్వం మీద బురద చల్లడానికి కుట్రలు చేయడం ఎంత ఎంత డబ్బులు నష్టం చేకూరుస్తుంది, కొన్ని కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం అవుతుందో కూడా ఆయన తెలిపారు. మరి మీరు చూడొచ్చు, ఇక్కడ కౌంటర్ వెయిట్లు ఏవైతే ఉన్నాయో వాటిని బిగించడానికే కొన్ని కోట్ల రూపాయలు, దాదాపుగా ఒక్కొక్క కౌంటర్ వెయిట్ పదిహేడు టన్నుల బరువు ఐరన్తో చేసినటువంటి అత్యాధునికమైన కౌంటర్ వెయిట్లు బిగించడానికి, మరి ఇక్కడ ఇరిగిపోయిన కౌంటర్ వెయిట్లని రిమూవ్ చేయడానికి, అలానే కొత్త కౌంటర్ వెయిట్లు పెట్టడానికి దాదాపుగా ఇప్పటికి వరదలు వచ్చి దగ్గర దగ్గర పది రోజుల నుంచి పదిహేను రోజుల టైం పట్టినటువంటి తరుణంలో ఇంకా ఇక్కడ పనులు సాగుతున్నాయి. మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాధనం కొన్ని కోట్ల రూపాయలు వీళ్ళు చేసినటువంటి ఈ పనులకి వృధా అవడం కూడా చాలా బాధాకరం అని చెప్పేసి కూడా అందరూ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఈ ఆపరేషన్ హెచ్ బ్లాక్ ఏదైతే ఉందో వాటర్ పూలింగ్ పద్ధతిలో అయితే ఈ బోట్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకు ముందు అయితే ఈ బోట్ల మొత్తాన్ని కూడా నదీ గర్భంలోకి మునిగినటువంటి బోటుకు సమాంతరంగా ముంచి ఆ తర్వాత వాటర్ను బయటికి తోడి ఈ బోటును బయటకు తీసుకెళ్ళడానికి ప్రయత్నించారు. కానీ ఇసుక మేటలు ఇవన్నీ అడ్డుగా ఉండటం వల్ల నదీ గర్భం లోపలే సుమారుగా ఒక ఐదు అడుగుల ఎత్తులోకి ఆ పడవనైతే లేపి ఆ నదీ గర్భం లోపల నుంచి, అంటే నీటి లోపల నుంచి ఆ పడవను బయటకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే ఇప్పుడు చేస్తూ ఉన్నారు. మీరు చూడొచ్చు, ఇక్కడ వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు ఏం చాలా కష్టసాధ్యమైనటువంటి పనులైనా కూడా ఎంతో నిబద్ధత అయితే పనిచేస్తున్నటువంటి దృశ్యాలు మనందరం కూడా చూడొచ్చు. ఈ ఆపరేషన్ హెచ్ బ్లాక్ ఏదైతే ఉందో దానికి ఇటువైపు ఒక ఐదు హుక్కులు, ఈ ఇటువైపు బోటుకు ఒక ఐదు హుక్కులు వేసి ఈ బో కింద ఉన్నటువంటి బోట్ని అయితే లాక్ చేశారు. ఇటు ఈ పద్ధతిలో బోట్ అనేది సరిగ్గా ముందుకు కదలకపోవడం వల్ల మరికొన్ని హుక్కులను అయితే ఈ పక్క ఆ పక్క కూడా తగిలిస్తున్నటువంటి పరిస్థితి. బోటు యొక్క ఎదర భాగం ఏదైతుందో, ఈ బోటు కనిపిస్తున్నటువంటి ఎదర ఒక భాగం కనిపిస్తుంది. సేమ్ ఇక్కడ మునిగిపోయినటువంటి బోటు ఎదర భాగం కూడా అక్కడ నుంచున్నటువంటి పర్సన్ ఏదైతే ఉన్నారో ఆయనకి సమాంతరంగా ముందుకు తేలి మీకు కనిపిస్తూ ఉంటుంది. మరి ఈ నీళ్ళల్లో బోటు బోటు మునిగినటువంటి ప్రాంతం ఏదైతే ఉందో కేవలం ఒక అడుగు రెండు అడుగులు మాత్రమే బోటు పైన నీళ్లు ఉన్నాయి. ఒక రెండు అడుగులు పైకి లేపగలిగితే బోట్ అనేది ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళడానికి ఎటువంటి అడ్డంకులు ఏర్పడవని చెప్తున్నారు. ఈ స్కూబా డైవింగ్ టీం ఎవరైతే ఉన్నారో లోపల ఉన్నటువంటి ఇసుక మేటలు తొలగించడం, లేదంటే ఈ లాక్స్ లాక్స్ ఏవైతే ఉన్నాయో ఈ హుక్కులు వాటిని బోటుకి లాక్ చేయడానికి ఆల్రెడీ వాళ్ళైతే రంగంలోకి కూడా దిగుతున్నటువంటి పరిస్థితి మీరు చూడొచ్చు. పది పది లాక్కులు పది హుక్కులతోటి ఈ బోటుని బయటికి తీయడానికి చూసినా కూడా ఈ బోట్లు కదలలేదంటేనే వాటి యొక్క వెయిట్ని మీరు అర్థం చేసుకోవచ్చు. దాదాపుగా వంద టన్నుల బరువు ఉండేటటువంటి బోటు మూడు వందల టన్నుల ఇసుకని యథేచ్ఛగా బయటకు తీసుకెళ్ళగలిగినటువంటి ఆ వెయిట్ ఉన్నటువంటి బోట్లు ఇక్కడ మునిగిపోవడం అంటే ప్రభుత్వం మీద లేదంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఎటువంటి కుట్రకు పాల్పడాలని వీళ్ళు భావించారో కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. మరి ఈ తరుణంలో ఈ బోట్ల తొలగింపు అనేది ప్రస్తుతం నిజంగా చెప్పాలని మాట్లాడంటే చాలా కష్టసాధ్యంగానే ఉంది. కానీ ఎటువంటి కష్టమైనా కానీ ఎంత కష్టతరమైనా కానీ ఈ బోట్లు మాత్రం మేము ఖచ్చితంగా బయటకు తీరుస్తాం తీసి తీరుతామనేసి జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు అయితే తెలిపారు. మీరు చూడొచ్చు, ఆల్రెడీ బోట్ ఉన్నటువంటి ప్రాంతంలోకి ఈ స్కూబా డైవింగ్ టీం వాళ్ళు ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేయడానికి వెళ్ళిపోయారు. ఇక్కడ ఏ ఏదైతే ఈ బోట్ను బయటకు తీసినట్టయితే ఆల్రెడీ నది గర్భం లోపల ఇదే ప్రాంతంలో ఇంకొక బోట్ ఉంది. అదేవిధంగా అక్కడ పిల్లర్ నెంబర్ ఆ సిక్స్టీ సెవెన్ దగ్గర ఒక బోట్ ఉంది. ఈ రెండు ఈ మూడు బోట్లను కనుక తొలగించినట్లయితే ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి అడ్డంకులు మొత్తం తొలగిపోతాయని చెప్తున్నారు. ప్రధానంగా ఇక్కడ ఆలస్యం అవడానికి కారణం ఏంటంటే బ్యారేజీకి కానీ ఇక్కడ ఉన్నటువంటి పిల్లర్స్కి కానీ ఎటువంటి డ్యామేజ్ జరగకుండా, ఎటువంటి చిన్న చిన్నపాటి డ్యామేజ్ కూడా లేకుండా బోట్స్ని బయటికి తీయాలని చాలా జాగ్రత్తగా వీళ్ళు పనిచేయడంతో ఇక్కడ బోట్లను బయటకు తీసే ప్రక్రియ అనేది ఆలస్యం అవుతుందని తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ పిల్లర్స్కి కనుక ఎటువంటి చిన్న డ్యామేజ్ జరిగినా కూడా భవిష్యత్తులో చాలా ఇటువంటి వరదలు కానీ ఏదైనా విపత్తులు కానీ వచ్చినప్పుడు ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని భావిస్తున్నటువంటి తరుణంలో ఈ పిల్లర్స్కి ఎటువంటి డ్యామేజ్ జరగకుండా బోట్లను బయటకు తీయాలి కాబట్టి మేము చాలా జాగ్రత్తగా పనిచేస్తున్నామండి, లేట్ అయినా కానీ అని వీళ్ళు చెప్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ రోజు నైట్ ఎంత టైం అయినా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ బోట్ని బయటకు తీసే ప్రయత్నం అయితే వీళ్ళు చేస్తున్నారు. మీరు చూడొచ్చు, ఇప్పటి వరకు ఉన్నటువంటి హుక్స్ ఏవైతే ఉన్నాయో లాక్ చేసినటువంటి ఇటు ఐదు అటు ఐదు వాటికి అదనంగా కొన్ని హుక్స్ని అయితే మరలా కూడా తగిలిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ రోజు అయితే ఈ బోటు మీరు చూడొచ్చు, డైవింగ్ టీము దాదాపుగా ఐదు అడుగులు లేదంటే ఆరు అడుగులు ఉన్నటువంటి మనుషులు జస్ట్ ఒక అడుగు మాత్రమే పైకి కనిపిస్తున్నారు. ఆ బోటు పై భాగంలో అయితే వాళ్ళు నించున్నటువంటి పరిస్థితి. ఈ మధ్యలో ఏదైతే హెచ్ బ్లాక్కి మధ్యలో ఉన్నటువంటి బోట్ ఏదైతే ఉందో ఒక అడుగు రెండు అడుగులు పైకి లేస్తే ఖచ్చితంగా ఈ బోట్ని బయటకు తీసుకెళ్ళిపోతామని అయితే ఈ బోట్లు ఏవైతే ఉన్నాయో హెచ్ బ్లాక్ ఆపరేషన్లో పాల్గొన్నటువంటి ఇంజనీర్లు తెలుపుతున్నటువంటి పరిస్థితి.